Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే వరల్డ్ రైనోస్ డే అని చెప్పేసి, సో మనము ఏక కొమ్ము ఖడ్గమృగం అని చెప్పేసి అంటామండి. సో మనకి వరల్డ్ రైనో డే అని చెప్పేసి అంటాము. సో మీ అందరికీ తెలిసిందేనంటే ఏక కొమ్ము ఖడ్గమృగము అని చెప్పేసి మనం తెలుగులో అంటాము. సో దానికి సంబంధించిన డేని ఈ రోజునండి సెప్టెంబర్ 22న సెలబ్రేట్ చేస్తూ ఉంటాం. అంటే దీనికి సంబంధించి వీటిని మనం చాలా జాగ్రత్తగా కన్జర్వ్ చేయాలని చెప్పేసి, సంరక్షించుకోవాలని చెప్పేసి, సో దీనికి సంబంధించిన కొన్ని అవేర్నెస్ ప్రోగ్రాములన్నీ కండక్ట్ చేస్తూ ఉంటారు. సో మీ అందరికీ తెలిసిందే, ప్రపంచంలో ఎక్కువగా రైనోస్ అంటే ఏక కొమ్ము ఖడ్గ మృగాలు ఉన్నటువంటి దేశం ఏదైనా ఉందంటే that is భారతదేశమేనండి. మన దేశంలోనే ఎక్కువగా ఉన్నాయి. పర్టికులర్గా ఏ నేషనల్ పార్కులు ఎక్కువగా ఉన్నాయి సార్ అంటే కజిరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి అంటామండి. అక్కడ ఎక్కువగా ఉన్నాయండి. 2/3 అక్కడే ఉన్నాయండి. అంటే ప్రపంచవ్యాప్తంగా 3 ఉంటే అవి మన భారతదేశంలోనే పర్టికులర్గా కజిరంగా నేషనల్ పార్కులోనే 2 అక్కడే ఉండడం అని చెప్పేసి 2 అక్కడే ఉన్నాయండి. అంటే దాని మీనింగ్ అది 2/3 అక్కడే ఉన్నాయి, ఎక్కువగా ఇక్కడే ఉన్నాయి, కజీరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి అంటాం. సో వీటికి సంబంధించినటువంటి డేని, వీటి యొక్క సంరక్షణ ఏ విధంగా తీసుకోవాలి ఏంటి అని చెప్పేసి అవేర్నెస్ కార్యక్రమాలు చేపడుతూ ఉంటారు వైల్డ్ లైఫ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు. సో వీళ్ళు సెప్టెంబర్ 22వ తారీఖుని వరల్డ్ సో మనకి రైనోస్ డేగా సెలబ్రేట్ చేస్తూ ఉంటారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే థీమ్ ఒకసారి చూసినట్లయితేనండి 2021కి సంబంధించిన థీమే ఈ సంవత్సరం కూడా థీమ్ కంటిన్యూ చేస్తామని చెప్పేసి అంటా ఉన్నారు. ఏంటి సార్ ఆ థీమ్ అంటే కీప్ the fire alive అని చెప్పేసి ఈ థీమ్తో రన్ చేస్తున్నారు. గుర్తుంచుకోండి, డేట్ గుర్తుంచుకోండి, థీమ్ గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో ఇటు మనకి 100 రైనోస్ వచ్చాయి కాబట్టి, దాంతోపాటుగా కజీరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి మనం మాట్లాడుకున్నాం కాబట్టి, సో ఆ కజీరంగా నేషనల్ పార్క్ అనేది అస్సాంలో ఉంటుందని, రీసెంట్గా గజోత్సవ్ అని చెప్పేసి ప్రాజెక్ట్ ఎలిఫెంట్ అండి. సో మనకి 30 సంవత్సరాలు కంప్లీట్ చేసుకున్నాం కదా, దాంట్లో భాగంగానే ఈ యొక్క గజోత్సవ్ అనే ఒక కార్యక్రమాన్ని ద్రౌపది ముర్ము గారు కజీరంగా నేషనల్ పార్క్లోనే ప్రారంభించడం జరిగింది. సో కజీరంగా నేషనల్ పార్క్ దాని యొక్క విశిష్టత ఏంటి సార్ అంటే, సో జనరల్గా ఈ యొక్క కజీరంగా నేషనల్ పార్క్లోనేనండి సో మనకి ఏవైతే శాటిలైట్ ఫోన్స్ని మొట్టమొదటిసారిగా ఇంట్రొడ్యూస్ చేసిన నేషనల్ పార్క్ ఏంటి సార్ అంటే కజీరంగా నేషనల్ పార్క్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో అదొకటి కూడా చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఎక్కడ అంటే అస్సాం. సో ఎక్కువగా ఖడ్గమృగాలు అనేది ఇక్కడే ఉంటాయని చెప్పేసి గుర్తుంచుకోండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే నారీ శక్తి వందన్ అధినియాం బిల్లుకు ఏకగ్రీవంగా ఆమోదించిన రాజ్యసభ. సో ఇది మళ్ళీ వరుసగా ఇది మూడోసారి అండి మనము ఈ యొక్క మహిళా బిల్లుకు సంబంధించి నిన్నటి కరెంట్ అఫైర్స్లో కూడా లోక్సభ ఆమోద ముద్ర పొందిందని, అంటే లోక్సభలో ఓటింగ్లో సో రిజర్వేషన్ ఇవ్వచ్చు అని చెప్పేసి లోక్సభ ఆమోదం పొందిందని, సో ఆ తర్వాత ఈరోజు అండి, అంటే మనకి నిన్న చర్చ జరుగుతుందని చెప్పేసి రాజ్యసభలో ఇలా చర్చ జరుగుతుంది అని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేసాం. సో నిన్న రాజ్యసభలో కూడా అండి, సో మొత్తము ఎవరైతే అటెండ్ అయినటువంటి, సో ఆ రోజు హాజరైనటువంటి మొత్తం 214 మంది సభ్యులు మద్దతు తెలిపారు. ఒక్కరు కూడా అగెనెస్ట్గా ఓటు వేయలేదండి. అంటే ఈ బిల్లు మేము వ్యతిరేకం ఈ బిల్లుకి అని చెప్పేసి ఎవ్వరూ కూడా ఓటేయలేదు. అందరూ కూడా ఎవరైతే ఆ సభకు హాజరయ్యారో వాళ్ళల్లో మొత్తం అండి 214 మంది మహిళా బిల్లులకి అనుకూలంగా ఓటు వేయటం జరిగింది. కానీ లోక్సభలో మాత్రము ఇద్దరు అగెనెస్ట్గా ఓటు వేయటం జరిగిందండి. సో అవి నిన్న కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేయడం జరిగింది. సో దీనికి సంబంధించి ఇప్పుడు ఏదైతే లోక్సభ ఆమోద ముద్ర పొందింది, రాజ్యసభ ఆమోద ముద్ర పొందింది, సో ఆ తర్వాత ఆయా రాష్ట్రాలకు వెళ్తుందండి. సో ఆయా రాష్ట్రాలు మెజారిటీ తర్వాత సో జనరల్గా ప్రెసిడెంట్ గారి యొక్క అసెంట్ ఉంటుందండి. ఆమె ఒప్పుకుంటే, సో ఆమె ఆమోద ముద్ర వేస్తే చట్టరూపం దాలుస్తుంది. సో మీ అందరికీ తెలిసిందే, ఇది మనం జనరల్గా పాలిటీలో చదువుకోవాలని చెప్పేసి నిన్నటి కరెంట్ అఫైర్లో కూడా డిస్కస్ చేసాం. సో నిన్న మొన్న ఏం చెప్పుకున్నాం ఇంకోసారి గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను, ఒకసారి వినండి. సో ఏదైతే ఈ యొక్క మహిళల బిల్ అండి, మహిళలకు లోక్సభలో అండ్ ఆయా రాష్ట్రాల అసెంబ్లీలో ఈ రిజర్వేషన్లు వర్తిస్తాయి. అంతేగాని రాజ్యసభలోకి అదేవిధంగా మనకి మండళ్ళు అని చెప్పేసి అంటామండి, అంటే మనకి ఎమ్మెల్సీస్ అని చెప్పేసి అంటామండి, మండళ్ళు అంటే శాసన మండళ్ళు అని చెప్పేసి అంటాము. ఇలాంటి వాటిలోకి ఈ రిజర్వేషన్లు వర్తించవు, గుర్తుంచుకోండి. అంటే ఏదైతే ప్రత్యక్ష ఎన్నిక ఉంటుందో వాటికి మాత్రమే, పరోక్ష ఎన్నికలు ఇవి వర్తించవు, వర్తించవు, వర్తించవు. అంటే లోక్సభ ఆయా రాష్ట్రాల అసెంబ్లీలకు మాత్రం ఈ 33% అనేది వర్తిస్తుంది ఫస్ట్. సో ఈ బిల్లుకు కేంద్ర ప్రభుత్వం పెట్టిన పేరు ఏంటి సార్ అంటే నారీ శక్తి వందన్ అధినియం అని చెప్పేసి బిల్లు పెట్టడం జరిగింది. సో దీన్ని రాజ్యాంగంలోని 368 సబ్ క్లాస్ 2 ప్రకారము ఆమోద ముద్ర వేయటం జరిగిందండి లోక్సభకు సంబంధించి. మరి ఆ లోక్సభలో ఇద్దరు ఎంపీలు అగనెస్ట్గా ఓటేశారు. ఐఎంఐ పార్టీకి సంబంధించి అసదుద్దీన్ వైవైసీ అని చెప్పేసి మీ అందరికీ తెలిసిందే, ఇతను ఒక వ్యక్తి అగెనెస్ట్గా ఓటేశారు. దాంతోపాటు మనకి ఔరంగాబాద్కు సంబంధించి ఒక ఎంపీ అండి సయ్యద్ ఇంతియాజ్ అని చెప్పేసి ఒక వ్యక్తి ఉన్నారండి. సో ఇతను ఒకడు, వీళ్ళిద్దరూ మహిళా బిల్లుకు అగెనెస్ట్గా ఓటేశారు లోక్సభలో. కానీ రాజ్యసభలో మాత్రం హాజరైన వాళ్ళలో మొత్తం 214 మంది అనుకూలంగా ఓటు వేయడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ మనకి చూసినట్లయితే 454 లోక్సభలో అనుకూలంగా ఓటు వేశారు, ఇద్దరు మాత్రం అగెనెస్ట్గా ఓటేశారు, ఆ ఇద్దరే వీళ్ళిద్దరు. అదేవిధంగా సెప్టెంబర్ 19న లోక్సభలో దీన్ని ప్రవేశపెట్టడం జరిగిందండి. ఈ బిల్లుని ఎవరిసారి ప్రవేశపెట్టిందంటే ప్రజెంట్ మనకి న్యాయ మినిస్టర్ అంటే మనకి లా మినిస్టర్ అండి అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు దీన్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో సెప్టెంబర్ 20వ తారీఖు లోక్సభ ఆమోద ముద్ర వేయడం జరిగింది. సెప్టెంబర్ 21వ తారీఖు రాజ్యసభ ఆమోద ముద్ర వేయడం జరిగింది. సో ఈ డేట్స్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో ఇటు జిగ్జాగ్ చేసి అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. సో డేట్స్ కూడా గుర్తుంచుకోండి. సో అదేవిధంగా రాజ్యసభ సెప్టెంబర్ 21 ఆమోద ముద్ర వేసింది అన్నాం కదా. సో 214 మంది సో మనకు అనుకూలంగా ఓటు వేస్తే సో ఎవ్వరూ కూడా దానికి అగెనెస్ట్గా ఓటు వెయ్యలేదు, గుర్తుంచుకోండి. సో ఇది పాస్ అయిపోయినట్టేనండి బిల్లు. ఇంకా రాష్ట్రాలు కూడా అది కూడా అయిపోయిందండి మ్యాక్సిమం. సో అది కూడా అయిపోతుంది, ఖచ్చితంగా చట్టరూపం దాలుస్తుంది. అదేవిధంగా కొత్త పార్లమెంటులో ఫస్ట్ ఫస్ట్ చర్చించిన బిల్లు, ఆమోదించిన బిల్లు కూడా ఈ బిల్లే అని చెప్పేసి చరిత్రలో నిలిచిపోతుంది. సో ఆ పాయింట్ కూడా గుర్తుంచుకోండి. రైట్, ఇది ఒక మంచి పరిణామం అండి లేడీస్కి సంబంధించి. నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఉత్తమ పర్యాటక గ్రామము కిరీటేశ్వరి అని చెప్పేసి న్యూస్లోకి రావడం జరిగిందండి. సో ఇక కిరీటేశ్వరి అనే ఒక గ్రామము ప్లస్ ఒక ఆలయం కూడా అండి. ఏంటి సార్ అంటే ఇది జనరల్గా వెస్ట్ బెంగాల్లోని ముర్షిదాబాద్ జిల్లాలో ఈ యొక్క గ్రామం ఉంటుందండి, కిరీటేశ్వరి గ్రామం అని. అక్కడ ఒక టెంపుల్ కూడా బాగా ఫేమస్ అండి, కిరీటేశ్వరి దేవి టెంపుల్ అని చెప్పేసి 51 శక్తిపీఠాలలో ఇది ఒక శక్తిపీఠం అండి. సో దీన్ని గుర్తించడం జరిగింది కేంద్ర ప్రభుత్వం. సో అందువల్ల ఇటీవల కాలంలో పర్యాటక గ్రామంగా కిరీటేశ్వరి గ్రామం వార్తల్లోకి వచ్చింది కదా, అది ఏ రాష్ట్రంలో ఉందని ఎగ్జామ్లో అడుగుతారండి. That is west Bengal అని గుర్తుంచుకోండి. సో మీకు వెస్ట్ బెంగాల్ అనగానే యునెస్కో వాళ్ళు గుర్తించారండి రీసెంట్గా మనకి శాంతి నికేతన్ అని చెప్పేసి. సో అది 41వ యునెస్కో వరల్డ్ హెరిటేజ్ సైట్ అని చెప్పేసి, అదే కల్చరల్ విభాగంలో అయితే మాత్రం 33వది అని చెప్పేసి వెస్ట్ బెంగాల్ వార్తల్లోకి వచ్చింది. సో మనకి యునెస్కో అదొకటి గుర్తుంచుకోండి. దాంతోపాటుగా ఈ యొక్క కిరీటేశ్వరి టెంపుల్ కూడా గుర్తుంచుకోండి. ఈ యొక్క గ్రామం అనేది ఉత్తమ పర్యాటక గ్రామంగా, అంటే ఆ టెంపుల్ని చూడటానికి చాలామంది అక్కడికి వెళ్తూ ఉండటం వల్ల దీన్ని ఉత్తమ పర్యాటక గ్రామంగా కేంద్ర ప్రభుత్వం గుర్తించడం జరిగింది. సో దీంతో పాటుగా కొన్ని కొన్ని గ్రామాలండి. సో ఇటీవల కాలంలో గుజరాత్లో మనకు మొతేరా గ్రామం అని చెప్పేసి 24x7 solar powered విలేజ్గా గుర్తింపు పొందింది. అదేవిధంగా సెకండ్ ఒడిశాలో మనకి సగసాహి గ్రామం అని చెప్పేసి వార్తల్లోకి వచ్చిందండి. సో అదొకటి గుర్తుంచుకోండి, సగసాహి అది కూడా అంతే భారతదేశంలో రెండవ సో 24x7 solar powered విలేజ్గా గుర్తింపు పొందింది. అదేవిధంగా పొల్లంపార అని చెప్పేసి ఒక విలేజ్ ఉందండి, కేరళలో ఉంటుంది. సో ఆ విలేజ్ వచ్చేసరికి మనకి అక్కడ 100% డిజిటల్ గ్రామ పంచాయతీగా గుర్తింపు పొందింది పొల్లంపార. సో అదొకటి గుర్తుంచుకోండి. సో ఇట్లాంటివండి ఏవైనా గ్రామాలు వార్తల్లోకి వస్తే ఖచ్చితంగా మనం గుర్తుంచుకోవాలి. మనం చూసినట్లయితే జమ్మూ అండ్ కాశ్మీర్లోనే టెథెమ్ అనే ఒక గ్రామం అండి. 75 సంవత్సరాల తర్వాత ఆ గ్రామానికి పవర్ కరెంట్ అనేది రావడం జరిగింది. సో టెథెమ్ అనే యొక్క గ్రామం ఎక్కడ సార్ అంటే జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉంటుంది. సో అది కూడా మనం ఎగ్జామ్ పాయింట్ ఆఫ్లో గుర్తుంచుకోవాలి. సో అదేవిధంగా మనం చూసినట్లయితే ఏదైతే మనకి ఇలాంటి గ్రామాలండి వార్తల్లో ఉన్న గ్రామాలు మనం డిస్కస్ చేసాం, ఒకసారి చూడండి మీ ప్రీవియస్ ఒకసారి ఏవైతే మీరు నోట్స్ చేసుకున్నారో గ్రామాల గురించి అడగడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. ఆర్థిక స్వేచ్ఛా సూచీలో భారత్కు 87వ స్థానము అని చెప్పేసి ఒక రిపోర్ట్ రావడం జరిగిందండి. సో మనకి ఎకనామిక్ ఫ్రీడమ్ ఇండెక్స్ అని చెప్పేసి అంటామండి. సో దీంట్లో చూసినట్లయితే ఆర్థిక స్వేచ్ఛా సూచీలో మొత్తం 165 దేశాల్లో భారతదేశం అనేది 87వ స్థానంలో ఉందండి. సో మనకి 87వ స్థానంలో ఉంది. సో దీనికి సంబంధించి చూసినట్లయితే ఇది ఎవరిసారి ఈ రిపోర్ట్ రిలీజ్ చేస్తారంటే కెనడా దేశానికి చెందిన మనకి ఫ్రేసర్ ఇన్స్టిట్యూట్, ఢిల్లీకి చెందిన సెంటర్ ఫర్ సివిల్ సొసైటీ వీళ్ళిద్దరు సంయుక్తంగా economic freedom of the world, దాన్నే మనము తెలుగులో ఆర్థిక స్వేచ్ఛా సూచి అని చెప్పేసి అంటాం. ఈ సూచిని వీళ్ళు విడుదల చేయడం జరిగింది. అంటే ఆయా దేశాలలో ఆర్థిక స్వేచ్ఛ ఏ విధంగా ఉంది, సో ఏ విధంగా గవర్నమెంట్ ఖర్చు చేస్తుంది, ఏ విధంగా అక్కడ ప్రజలు ఖర్చు చేస్తారు, సో వాళ్ళ యొక్క వనరులు ఏంటి, రిసోర్సెస్ ఏంటి, సో ఏ విధంగా వాళ్ళు ఆర్థిక శక్తిని కలిగి ఉన్నారన్న అంశాలను పరిగణలోకి తీసుకొని ఈ రిపోర్ట్ని రిలీజ్ చేశారు. రిలీజ్డ్ బై అన్నది చాలా ఇంపార్టెంట్ అండి. కెనడాకి సంబంధించినటువంటి ఫ్రైజర్ ఇన్స్టిట్యూట్ అండ్ ఢిల్లీకి చెందిన సెంటర్ ఫర్ సివిల్ సొసైటీ. భారతదేశం యొక్క ర్యాంకు 87. మరి మొదటి 3 స్థానాల్లో ఉన్నటువంటి దేశాలు ఏంటి సార్ అంటే ఒకటి సింగపూర్, హాంకాంగ్, స్విట్జర్లాండ్ అండి. ఈ టాప్ 3 గుర్తుంచుకుంటే న్యూజిలాండ్ కూడా గుర్తుంచుకోండి. ఇవి టాప్ 4 దేశాలండి. మరి లీస్ట్గా అంటే 165 దేశాలు అన్నాం కదండి. మరి అట్ట అడుగు చిట్ట చివరి దేశం ఏంటి సార్ అంటే వెనిజువెలా అని చెప్పేసి అంటామండి. ఈ దేశం అనేది చిట్ట చివరి దేశంగా ఉంది. సో అక్కడ ఆర్థిక మాంద్యం కూడా ఉందండి, ఫినాన్షియల్ క్రైసిస్ కూడా ఉంది ఈ యొక్క వెనిజువెలాలో. సో మనకి 165 దేశం గుర్తుంచుకోండి, టాప్ 3 గుర్తుంచుకోండి, ఇండియా ర్యాంక్ గుర్తుంచుకోండి, బాటమ్ గుర్తుంచుకోండి, రిలీజ్డ్ బై ఎవరు గుర్తుంచుకోండి, it is enough. Right. ఎప్పుడైనా సరే ఇలా ఇండెక్సెస్ వచ్చినప్పుడు అండి అలానే చేయాలి. సో నెక్స్ట్ వన్ చూద్దాము, Swathi Nayak Norman Borlaug award అండి. సో మనకి Norman Borlaug award, Norman Borlaug మీ అందరికీ తెలిసిందేనండి. సో మనకి father of green revolution in India అయితే మాత్రం ఎంఎస్ స్వామినాథన్ గారు, father of green revolution in the world ప్రపంచవ్యాప్తంగా అయితే మాత్రం నార్మన్ బోర్లాగ్ గారు. సో ఇతని మీద వరల్డ్ ఫుడ్ ఫౌండేషన్ వాళ్ళండి, వరల్డ్ ఫుడ్ ప్రైజ్ ఫౌండేషన్ వాళ్ళు 1972లో ఇతని పేరు మీద ఒక అవార్డుని ఏర్పాటు చేసి, సో ఎవరైతే శాస్త్ర సాంకేతిక రంగాల్లో అంటే పర్టికులర్గా శాస్త్రవేత్తలకండి, అది కూడా 40 ఏళ్ళ లోపున్న శాస్త్రవేత్తలను ప్రోత్సహించాలనే ఉద్దేశంతో ఈ అవార్డును ప్రజెంట్ చేస్తూ ఉంటారు. సో దీంట్లో భాగంగా 2023 సంవత్సరానికి సంబంధించి స్వాతి నాయక్ ఈ అవార్డు రావడం జరిగింది. చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ లో బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు మనము నార్మన్ బోర్లాగ్ అవార్డుకి సంబంధించి. సో మనకి నార్మన్ బోర్లాగ్ 2023 అవార్డును భారతీయ శాస్త్రవేత్త డాక్టర్ స్వాతి నాయక్ ఎంపికయ్యారు. ఈమె ఒడిషా రాష్ట్రానికి సంబంధించిన ఆమె అండి, గుర్తుంచుకోండి. ఏ రాష్ట్రం అని కూడా అడుగుతారు. సో మనకి ఒడిశా రాష్ట్రానికి సంబంధించినటువంటి శాస్త్రవేత్త అండి ఈమె ఏలేడు. సో 40 ఏళ్లలోపు శాస్త్రవేత్తలకు సో ఈ అవార్డు అందిస్తారు అని చెప్పేసి చెప్తా ఉన్నారు. సో దీనికి సంబంధించి దీన్ని రాక్ఫెల్లర్ ఫౌండేషన్ అవార్డు, సో ఈ అవార్డును అందజేస్తుంది. సో జనరల్గా అండి, సో దీనికి సంబంధించి ఇది కూడా అండి, సో మనకి వరల్డ్ ఫుడ్ ప్రైజ్ ఫౌండేషన్ వాళ్ళ ఆధ్వర్యంలోనే సో వీళ్ళు అందిస్తూ ఉంటారు. సో అందువల్ల దీన్ని 1972 క్యాష్ ప్రైజ్ కూడా ఇంపార్టెంట్ అండి, 5 లక్షలు ఇస్తారండి దీనికి. మెయిన్ గుర్తుంచుకోండి, ఆమె పేరు స్వాతి నాయక్. ఏ రాష్ట్రము అంటే ఒడిషా రాష్ట్రం. ప్రజెంట్ ఆమె ఇంటర్నేషనల్ రైస్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో శాస్త్రవేత్తగా పనిచేస్తూ ఉన్నారు మనకి స్వాతి నాయక్ గారు. సో నెక్స్ట్ వన్ చూద్దాము, భరతనాట్య దిగ్గజం సరోజా వైద్యనాథన్ కన్నుమూత. సరోజా గారు చనిపోయారండి. సో మనకి సరోజా వైద్యనాథన్ గారు చనిపోవడం జరిగింది. ఈమె ఇటీవల కాలంలో చనిపోయింది కదా, ఈమె ఏ రంగంలో నిపుణురాలు అని చెప్పేసి అడుగుతారండి. ఎక్స్పర్ట్ అంటే ఆమె భరతనాట్యంలో బాగా నిపుణురాలు అండి. సో ఇటీవల కాలంలో ఇలాంటి వ్యక్తులు చనిపోతూ ఉన్నప్పుడు వాళ్ళు ఏ రంగానికి సంబంధించిన వ్యక్తులు అని చెప్పేసి అడుగుతున్నారు. లేదా వాళ్ళకి ప్రీవియస్లో ఏమైనా అవార్డ్స్ వస్తే, అంటే భారతరత్న కానీ, పద్మశ్రీ కానివ్వండి, పద్మ విభూషణ్ కానివ్వండి, పద్మభూషణ్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా అవార్డ్స్ వచ్చినాయా, వస్తే ఏ సంవత్సరంలో వచ్చినాయి అని అడుగుతున్నారు. క్వశ్చన్ స్టైల్ మారిపోయిందండి. ఒకప్పుడు క్వశ్చన్ స్టైల్ అనేది ప్యాటర్న్ వేరుగా ఉండేదండి, ఇప్పుడంతా మారిపోయింది. సో జనరల్గా ఈమెకి రేపు ఎగ్జామ్లో ఈమెకి ఇటీవల కాలంలో భరతనాట్య దిగ్గజం సరోజా వైద్యనాథన్ చనిపోయారు కదా, ఈమెకి పద్మశ్రీ అవార్డు ఎప్పుడు వచ్చిందని అడిగినా ఆశ్చర్యపడాల్సిన పని లేదండి, అలా అడుగుతున్నారు. లేదా ఈమె ఏ రాష్ట్రానికి సంబంధించిన ఆమె అని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అడుగుతున్నారండి. పర్టికులర్గా కూడా సో అవార్డులు ఎప్పుడు వచ్చినాయని అడుగుతున్నారండి ఒక వ్యక్తి చనిపోయినప్పుడు. అందువల్ల ఈమె భరతనాట్యంతో పాటు కర్ణాటక సంగీతానికి ఎనలేని సేవలు చేశారండి. అంటే టూ ఫీల్డ్స్ అండి, main Bharatanatyam, so as well as Karnataka సంగీతం కూడాను. సో ఈమె ఢిల్లీకి సంబంధించిన ఆమె అండి, గుర్తుంచుకోండి. సో ఢిల్లీకి సంబంధించిన ఆమె. సో అక్కడ ఢిల్లీలో మనకి గణేష నాట్యాలయాన్ని అని చెప్పేసి ఒక దాన్ని స్థాపించి కొంతమంది కళాకారుల్ని ఈమె ప్రోత్సహిస్తుంది అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నారు. సో ఈమె చనిపోవడం జరిగిందండి నిన్న. సో ఈమెకి పద్మశ్రీ అవార్డు వచ్చింది, as well as Padma Bhushan award కూడా వచ్చిందండి. పద్మశ్రీ అవార్డు అనేది 2002 సంవత్సరంలో రావడం జరిగింది. అదేవిధంగా పద్మభూషణ్ అవార్డు అనేది 2013లో రావడం జరిగిందండి. మీ అందరికీ తెలిసిందే, పద్మ విభూషణ్, పద్మభూషణ్, పద్మశ్రీ, పద్మ అవార్డ్స్లో top priority Padma Vibhushan, Padma Bhushan, Padmashri. So మనకి సెకండ్ థర్డ్ రెండు వచ్చేయండి. మనకి పద్మభూషణ్ వచ్చింది, పద్మశ్రీ కూడా వచ్చింది. 2013, 2002లో పద్మశ్రీ రావడం జరిగింది. ఢిల్లీకి సంబంధించినటువంటి వ్యక్తి ఈమె. సో ఈమె భరతనాట్యంతో పాటుగా కర్ణాటక సంగీతంలో కూడా ఈమెకి నాలెడ్జ్ అనేది ఉందండి. సో అందువల్ల రెండు కూడా గుర్తుంచుకోండి. పేరు Saroja Vaidyanathan. Right. So next one చూద్దాము. సైన్స్ సేవలకు కొత్త అవార్డులు. సో రాష్ట్రీయ విజ్ఞాన పురస్కార్ పేరిట ఆవిష్కరించిన కేంద్రం దాదాపు 300 పాత అవార్డులు రద్దు అని చెప్పేసి న్యూస్ రావడం జరిగిందండి. సో మీ అందరికీ తెలిసిందేనండి, మన భారతదేశంలో శాస్త్ర సాంకేతిక రంగాలకు అంటే సైన్స్ అండ్ టెక్నాలజీలో విశేష సేవ చేసిన వ్యక్తులకు హయ్యెస్ట్ అవార్డు అదేనండి, మనకి శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు అని చెప్పేసి ప్రదానం చేస్తూ ఉంటారు. వీటితో పాటుగా శాస్త్ర సాంకేతిక రంగాలలో విశేష సేవ చేసినటువంటి శాస్త్రవేత్తలకు కొన్ని అవార్డ్స్ బహుకరిస్తూ ఉంటుంది. దగ్గర దగ్గరగా 300 అవార్డులు బహుకరిస్తూ ఉంటారండి. అయితే వీటిల్లో కొంత పొలిటికల్ ఇంటర్ఫీరెన్స్ ఉందని, కొంచెం పాలిటిక్స్ కూడా దీంట్లో నడుస్తున్నాయని, సో పొలిటీషియన్కి తెలిసిన శాస్త్రవేత్తలకి అవార్డులు ఇస్తున్నారని చెప్పేసి సో కొంత ఎలిగేషన్ అనేది రావడం జరిగింది. సో దీని మీద నరేంద్ర మోదీ గవర్నమెంట్ ఏం చేసిందంటే, సో మరి శాస్త్రవేత్తలకు సంబంధించి ఇలాంటి అవకతవకలు ఉండకూడదు కదా, అది దేశానికే ముప్పుగా మారుతుంది, ఇలాంటి వాటిల్లో రాజకీయ జోక్యం ఉండకూడదు, ఎన్ని అవార్డ్స్ అవసరం లేదు, సో సింపుల్గా ఒక 4 అవార్డ్స్ తీసుకొద్దాము అని చెప్పేసి ప్రపోజల్లో ఉందండి. మనం మీరు రీసెంట్గా చదువుకున్నారు రామన్ మెగసెసే అవార్డ్స్తో పాటుగా రేపు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో 2 అవార్డ్స్ అండి, 2 బిట్లు రావడానికి ఎక్కువగా ఆస్కారం ఉంటుంది. ఒకటి రామన్ మెగసెసే అవార్డు ఫిలిప్పైన్ దేశం ఇస్తుంది, అది వేరండి. సో అది వివిధ రంగాల్లో ఇస్తారు. అదేవిధంగా శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు అని చెప్పేసి కూడా రావడం జరిగిందండి. సో ఈ శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు అనేది 2021కి ఇచ్చారు, మొన్న రీసెంట్గా 2022కి ఇచ్చారు. మామూలుగా 2022 ఎప్పుడో రావాలేదండి, కానీ కొంచెం లేట్ అయింది. ఎందుకు లేట్ అయింది సార్ అంటే అసలు ఈ అవార్డు తీసేయాలని చూశారండి, కానీ ఈ ఒక్క సంవత్సరమే ఇస్తారు. నెక్స్ట్ ఇయర్ నుంచి అంటే 2023కి సంబంధించి సో తర్వాత నుంచి మనకి శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు అనేది వేరే ఫార్మేట్లో కనపడుతుంది. సో దాన్ని తీసేయబోతున్నారు న్యూస్ వచ్చింది. సో ఏంటి సార్ ఇక శాస్త్ర సాంకేతిక రంగాల్లో ఇచ్చే అవార్డ్స్ అంటే నాలుగే నాలుగు అవార్డ్స్ అండి, 4 కేటగిరీస్గా డివైడ్ చేసింది సెంట్రల్ గవర్నమెంట్. అది చూసినట్లయితే విజ్ఞాన్ రత్న అని చెప్పేసి ఒక అవార్డు అండి, విజ్ఞాన్ రత్న అని చెప్పేసి. సో ఈ అవార్డు నుండి ఏదైతే మనకి సైన్స్ అండ్ టెక్నాలజీలో ఏదైనా ఒక విభాగంలో విశేష సేవ చేసిన వ్యక్తులకు ఇస్తాము అని చెప్పేసి చెప్తున్నారు. సో అంటే ఒక విభాగం అంటే ఎంతమంది అయినా ఉండొచ్చండి, అంటే విభాగం ఒకటే. ఫర్ ఎగ్జాంపుల్ బయలాజికల్ సైన్స్ అని, లేకపోతేనేమో మిజైల్కి సంబంధించి కానివ్వండి, లేదా కెమిస్ట్రీకి సంబంధించి కానివ్వండి, ఇట్లా ఏదైనా ఒక రంగంలో ఇస్తాము అని చెప్పేసి విజ్ఞాన్ రత్న అని చెప్పేసి పేరు పెట్టారు. నెక్స్ట్ సెకండ్ వచ్చేసరికి విజ్ఞాన్ శ్రీ అని చెప్పేసి అంటున్నారండి. సో వీళ్ళు ఓవరాల్గా శాస్త్ర సాంకేతిక రంగాల్లో విశేష సేవ చేసిన వ్యక్తులకు ఇస్తారు. ఇది కూడా అంతేనండి, పర్టికులర్ ఒక విభాగానికి రత్న అయితే ఇది మాత్రం ఓవరాల్గా ఇస్తారు. ఇది విజ్ఞాన్ యువ శాంతి స్వరూప్ భట్నగర్ పురస్కారం, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. విజ్ఞాన యువ శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు జనరల్గా అండి శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డు 1958లో ఏర్పాటు చేశారు. జనరల్గా council of scientific industrial research ఫౌండరే, మొట్టమొదటి ఫౌండర్ అండ్ మొట్టమొదటి director general Shanti Swarup Bhatnagar. So ఇతని పేరు మీదుగానే 1958 నుంచి శాంతి స్వరూప్ భట్నగర్ అవార్డ్స్ ఇస్తున్నారు. 2022 సంవత్సరానికి సంబంధించి సో ఈ సంవత్సరం అండి, సో ఈ సంవత్సరము 12 మందికి ఇచ్చారండి. మరి నెక్స్ట్ ఇయర్ నుంచి విజ్ఞాన యువ శాంతి స్వరూప్ భట్నగర్గా పేరు మారబోతుంది అది. సో జనరల్గా 7 ఫీల్డ్స్లో ఇస్తారండి. ఇది మామూలుగా ప్రజెంట్ ఇప్పుడు ఇచ్చింది 7 ఫీల్డ్స్లో 12 మెంబర్స్కి ఇచ్చారు. కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి 13 విభాగాల్లో ఇస్తాము అని చెప్పి చెప్తున్నారండి. సో మరి 13 విభాగాల్లో ఇస్తాము అంటున్నారు. మామూలుగా అయితే ఇక్కడ biological science, chemical science, mathematical science, engineering science ఇలా మొత్తం 7 కేటగిరీస్ ఉంటాయండి.
కానీ నెక్స్ట్ ఇయర్ నుంచి 13 విభాగాల్లో ఇస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. చూద్దాం. జనరల్గా అయితే ప్రజెంట్ దీని యొక్క క్యాష్ ప్రైజ్ ఎంత సార్ అంటే ప్రస్తుతం అయితే మాత్రం దీని యొక్క క్యాష్ ప్రైజ్ అనేది 5 లక్షలండి. మరి ఫ్యూచర్లో ఎంత ఉండబోతుందో చూద్దాం. నెక్స్ట్ వచ్చేసరికి విజ్ఞాన బృందం అని చెప్పేసి విజ్ఞాన బృందం అండి. సో ఇది ముగ్గురు లేదా అంతకంటే ఎక్కువ మంది శాస్త్రవేత్తలకు కల్పిస్తాము అని చెప్పి చెప్తా ఉన్నారు. అంటే ఏదైనా ఒక పరిశోధన చేసినప్పుడు కనీసం ముగ్గురు దాని మీద చేయాలి, బృందంగా చేయాలి, అంతేగాని సింగిల్గా ఇవ్వరండి దీన్ని. ఇలా విజ్ఞాన బృందం అని చెప్పేసి అవార్డులు ఈ 4 కూడా సైన్స్ అండ్ టెక్నాలజీలో మేము తీసుకురాబోతున్నామని కేంద్ర ప్రభుత్వం చెప్తా ఉంది. సో ఇప్పుడు ఏదైతే శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు ఉందో సో దీన్ని రీప్లేస్ చేస్తా ఈ 4 అని చెప్పి చెప్తున్నారు. మిగతా ఈ చిన్న చిన్న అవార్డ్స్ మొత్తం తీసేస్తాం అని చెప్పేసి మోడీ గవర్నమెంట్ చెప్తా ఉంది. సో అందువల్ల ఈ కాన్సెప్ట్ గుర్తుంచుకోండి. దాంతోపాటుగా రేపు మీకు ఖచ్చితంగా శాంతి స్వరూప్ భట్నాగర్ అవార్డు ఏ వ్యక్తి పొందలేదు లేదా ఏ ఫీల్డ్లో ఏ వ్యక్తి పొందారని అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. సో ఖచ్చితంగా దాని మీద మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. శాంతి స్వరూప్ బిట్ దాని మీద బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు, as well as Ramon Magsaysay awards మీద కూడా మనం బిట్ ఎక్స్పెక్ట్ చేయొచ్చు రేపు రాబోయే మెయిన్స్ ఎగ్జామ్స్లో. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. US to host ICC men's T20 World Cup 2024. 2024లో men's T20 world cup అనేది యుఎస్ హోస్ట్ చేస్తుంది అని చెప్పేసి అంటా ఉన్నారు, గుర్తుంచుకోండి. సో ఎక్కడ జరగబోతుంది అన్నదే ఇంపార్టెంట్, అమెరికా అని చెప్పేసి గుర్తుంచుకోండి. సో ఇలాంటివి ఏమైనా స్పోర్ట్స్ అండి, ఫ్యూచర్ ఈవెంట్స్ ఎక్కడ జరగబోతున్నాయని చెప్పేసి ఒక బిట్ అడుగుతున్న సందర్భాలు ఉన్నాయి. ఫిఫా ఫుట్బాల్ కప్ అనుకోండి, వరల్డ్ ఫుట్బాల్ అనుకోండి, అంటే ఫిఫా వరల్డ్ ఫుట్బాల్ కప్ అనుకోండి. సో మనకి లాస్ట్ టైం అంటే 2022లో జరిగింది, మళ్ళీ 2026లో అంటే 4 years గ్యాప్లో జరగబోతుంది. అమెరికా, మెక్సికో, కెనడా, సో ఈ మూడు కూడా సంయుక్తంగా నిర్వహించబోతున్నాయి. సో ఇలాంటివి ఫ్యూచర్ ఈవెంట్స్ ఏమైనా ఉంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుంచుకోండి. సో ఇది men's T20 World Cup 2024 next year ఎక్కడ సార్ అంటే USA అని చెప్పేసి గుర్తుంచుకోండి, సరిపోతుంది. సో నెక్స్ట్ వన్ చూద్దాము. క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. సో ఇది మనం చూసినట్లయితే ముఖ్యమంత్రి సంపూర్ణ పుష్టి యోజనను ప్రారంభించిన రాష్ట్రం ఏది అంటున్నారు. సో that is Odisha అండి. So that is Odisha. So మనకి ఒడిశా రాష్ట్రం అనేది ముఖ్యమంత్రి సంపూర్ణ పుష్టి యోజన అనే స్కీమ్ని ప్రారంభించడం జరిగింది. రైట్. సో ఇవ్వండి ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ current affairs. సో ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో సో ఎక్కడ టైం వేస్ట్ చేయొద్దండి. సో ప్రతిరోజు కూడా కరెంట్ అఫైర్స్కి 3 అవర్స్ కేటాయిస్తూ ఉండండి. సో ఇప్పుడు దాకా మీరు ఏం చదివారు ఏంటి అని చెప్పేసి ఒకటికి 3 సార్లు చదవటమేనండి. ఒకసారి చదివితే ఎవరికి గుర్తుండవు, 2 సార్లు చదివినా ఎవరికి గుర్తుండవు. కనీసం 3 times or 4 times revision చేయాలండి. చదివిందే చదువుతూ ఉండాలి. సో పుస్తకంలో ఉండడం కాదండి, పుస్తకంలో ఉన్నవన్నీ మస్తకంలో ఉండాలి. సో ఆ మస్తకంలో ఉన్నప్పుడే మనం ఎగ్జామ్లో ఎగ్జిక్యూట్ చేస్తాం. మస్తకంలో లేవనుకోండి, పుస్తకంలో ఉంటే ఉపయోగం ఉండదు కదా. సో అందువల్ల మ్యాక్సిమం గుర్తుంచుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉండండి. So thank you, all the best.